Hello guys, welcome back to my channel Ramya Srirangam. ఈరోజు వీడియో వచ్చేసి మా చెల్లికి అయితే వడిబియ్యం పోస్తున్నారు. అసలు వడిబియ్యం ఎందుకు పోస్తారు, దాని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటో తెలుసుకుందామా మరి. ప్రతి మనిషిలో వెన్నుముక్క లోపల 72 నాడులు ఉంటాయి. ఈ నాడులను వెన్నుముక్కలు రక్షిస్తాయి. ఈ నాడులు కలిసే ప్రతి దగ్గర ఒక చక్రం ఉంటుంది. ఇలాంటి చక్రాలు శరీరంలో 7 ఉంటాయి. ఇవే మూలాధారాలు: స్వాధిష్టానం, మణిపూరకం, అహనతం, విశుద్ధ చక్రం, ఆజ్ఞాచక్రం, సహస్రం. వీటిలో మణిపూర చక్రం నాభి దగ్గర ఉంటుంది. ఈ మణిపూర చక్రంలో మధ్య భాగంలో ఒడ్డియాన పీఠం ఉంటుంది. అమ్మాయిలు నడుముకు పెట్టుకునే ఆభరణం కూడా వడ్యానం అంటారు. మనం రాను రాను వడ్యానాన్ని వడ్డానంగా మార్చారు. 7 చక్రాల్లో శక్తి అయిన గౌరీదేవి 7 రూపాల్లో ఉంటుంది. ఒడిబియ్యం అంటే అమ్మాయిలు వడ్యాన పీఠంలో ఉన్న శక్తికి బియ్యం సమర్పించడం అన్నమాట. అంటే గౌరీదేవికి సమర్పించడం అన్నమాట. ఆ శక్తి రూపం పేరే మహాలక్ష్మి. అంటే అమ్మాయిని మహాలక్ష్మిలో పూజించడం, అలాగే పక్కనున్న భర్తను మహావిష్ణువులా పూజించడం అన్నమాట. ఇలా పూజించి సత్కారం చేయడం అన్నమాట. మన అమ్మలు చిన్నపిల్లలను ఒడిలో పెట్టుకొని కాపాడుకుంటారు కదా. ఒడి అంటే రక్షణే కదా. ఒడి బియ్యం పోసే సమయంలో అమ్మాయిలను గమనిస్తే తెలుస్తుంది, అచ్చం మహాలక్ష్మిలాగా మారిపోతారు. మహాలక్ష్మీదేవి మొదటి లక్షణం ఏంటి? రక్షించడం. బిడ్డను అల్లుణ్ణి రక్షించమని ఆ తల్లిదండ్రులు సోదరులు చేసే మహాలక్ష్మి వ్రతమే ఈ ఒడి బియ్యం. ఒడి బియ్యంలో ఆ బియ్యమే కాకుండా అష్టైశ్వర్యాలు కూడా పోస్తారు. ఇవన్నీ తమ బిడ్డను అష్టైశ్వర్యాలతో ఉంచాలని చేసే సంకల్ప పూజ. ఆ సంతోషంలో మహాలక్ష్మీదేవి అయిన తన ఆడపడుచు పుట్టిల్లు అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఒక 5 పిడికిళ్ళ బియ్యం పుట్టింటికి ఇచ్చి దేవుడిని ప్రార్థించి ద్వారానికి పసుపు రాసి బొట్టు పెట్టి దీవించి అత్తింటికి వెళ్ళిపోతుంది. అక్కడ చుట్టుపక్కల ఉన్న వారికి కూడా పేరెంటాలను పిలిచి పుట్టింటి సారెను అందరికీ పంచుతుంది. వడి బియ్యం పోయడం అంటే మహాలక్ష్మికి సమానురాలైన తన ఆడబిడ్డకి ఇచ్చే ఒక పెద్ద గౌరవం అన్నమాట. పెళ్ళైన రోజు పసుపు బట్టలతో పెళ్లి కూతురుగా అత్తవారింటికి పంపించిన ఆడబిడ్డకి అప్పటి నుంచి ముత్తైదువుగా ఉన్నంతకాలం పుట్టింటి నుంచి వచ్చే అత్యంతమైన అపురూపమైన కానుకే ఈ వడిబియ్యం. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఆడబిడ్డకిచ్చే అపూర్వమైన కానుకే ఈ వడిబియ్యం. ఆ పుట్టింటి నుంచి తెచ్చిన వడిబియ్యాన్ని వండి 10 మందిని పిలిచి భోజనం పెట్టి పుట్టింటి వారిచ్చిన ఐశ్వర్యాన్ని 10 మందికి పంచి మురిసిపోతుంటారు ఆ ఆడపిల్లలు.